బుల్లి పిట్ట బుజ్జి పిట్ట గూటిలోని గువ్వ పిట్ట వెంట వెంట వచ్చే వారి పేరు చెప్పవే. ఎవరే ఎవరే పిలిచేది నేనెట్టా ఎట్టా పలికేది.
ఒక చిన్న పిట్ట గూడు కట్టుకుంటూ ఉంటుంది. వాన వచ్చినప్పుడల్లా తన గూడు పడిపోతూ ఉంటుంది. కానీ అది నిరాశపడదు. మళ్ళీ మళ్ళీ ఎంతో ఓపికతో తనకున్న నైపుణ్యంతో గూడు కట్టుతూనే ఉంటుంది. ఎందుకంటే దానికి తెలుసు, గెలుపోటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. తట్టుకుని నిలబడితే ఎక్కువ సార్లు విజయమే వరిస్తుంది అని. ఇకపోతే కంటెంట్లోకి వెళ్ళినట్టయితే Volga's World YouTube channel అందరికీ మళ్ళీ స్వాగతం. కంటెంట్ నచ్చితే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్తే, ఒక వ్యక్తి ఎత్తు పల్లాలున్న కష్టతరమైన దారిలో నడుస్తున్నాడు. రాళ్ళు రప్పలు తగిలి పడుతూ లేస్తూ తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు గమ్యాన్ని చేరటానికి. అలా పడుతున్నా తనకు కష్టంగా ఉన్నా తన ఎంచుకున్న దారిని వదలలేదు. అలా 9 సార్లు జరిగింది. 10వసారి కింద పడిన ఆ వ్యక్తిని చూసి భూమాత వెన్ను తట్టి ఇలా చెప్పిందట, నువ్వు 9 సార్లు పడిలేచిన వాడివి, ఇక నీకు డోకా లేదని, ఇక ముందు ఉన్న దారి అంతా పూలబాటే అని చెప్పిందంట భూమాత. అంటే 9 సార్లు పడినా లేచిన వాడికి ఓటమన్నదే ఉండదు. అంటే జీవితంలో ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ పైకి లేచి ప్రయత్నం చేసిన వాడికి విజయం ఖాయం. మహాభారతంలో భీష్మ పర్వంలో అర్జునుడు తన సామర్థ్యం పట్ల అనుమానంతో భయపడుతున్నప్పుడు కృష్ణుడు
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి.
అంటూ చెప్తాడు. ఇది అర్జునునికి మనోధైర్యాన్ని ఇచ్చింది. అంటే నీ కర్తవ్యాన్ని నిబద్ధతతో చేస్తే విజయమే నీ వెంట వస్తుంది అని కృష్ణుడు మంత్రం లాంటి మాటలు చెప్పాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత నిరాశ నిస్పృహ కలిగినా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అని చెప్పారు. ఇక రామాయణంలో హనుమంతుడి కథ మనకి అసాధ్యాన్ని సుసాధ్యంగా మార్చే శక్తిని నేర్పుతుంది. సీతమ్మ వారిని వెతికేందుకు సముద్రం దాటి లంకకు వెళ్ళిన హనుమంతుడు రాక్షసులతో పోరాడి లంకను దహనం చేశాడు. కానీ అక్కడితో ఆగలేదు.
సీతమ్మ వారిని కలిసి అమ్మకు ప్రణామం చేసి ధైర్యం చెప్పి తన చేయవలసిన పని పూర్తి చేసి గాని వెనుతిరగలేదు. రాములు వారి దగ్గరికి వచ్చి తను చూసిన దాన్ని తెలియజేశాడు. అతనికి ఎన్నో అడ్డంకులు వచ్చాయి, కానీ ఒక్కసారి కూడా ఇది నా వల్ల కాదు అని అనుకోలేదు. అదే నిజమైన ధైర్యం, అదే నిజమైన కృషి. ఒక యువకుడు ఒక మహానుభావుడి వద్దకు వెళ్ళి, గురూజీ, నేను ఏ పని చేసినా విఫలం అవుతూనే ఉంది, నా అదృష్టం బాగా లేదా అని విచారంగా అడిగాడు. గురువు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతన్ని నది దగ్గరికి తీసుకువెళ్ళి ఒక చిన్న గడ్డి పరకని నీటిలో వదిలారు. చూడు, ఇది నీటిలో ఎంతసార్లు మునిగినా మళ్ళీ మళ్ళీ పైకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే దానికి తేలే గుణం ఉంది. ఇది నీ జీవితానికి కూడా వర్తిస్తుంది. మనిషికి కూడా కష్టం తట్టుకుని లేచే గుణం ఉంది. నువ్వు పడిపోవడమే కాదు, లేచే తత్వం కలిగి ఉంటే విజయం నిన్ను వదిలిపెట్టదు అని ఆ గురూజీ ఆ యువకుడికి చెప్పారు. భూమి మనం పడిపోతే నవ్వదు, లేవాలని చెప్తుంది. 10 మెట్లు ఎక్కాలంటే 9 మెట్లు అధిగమించాల్సిందే కదా. గాలి గట్టిగా వీచినప్పుడే గాలి పడవ ముందుకు సాగుతుంది. నువ్వు ఎన్నిసార్లు కింద పడ్డావు అని కాదు, ఎన్నిసార్లు లేచావో అన్నదే నిజమైన విజయాన్ని నిర్ణయిస్తుంది. ఈ వీడియో మీ మనసును తాకిందా? మీ జీవితంలో మీకు ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్, ఒక్క share. Please subscribe my channel. Thank you everyone.